ప్రస్తుత కాలంలో గుండెపోటు మరణాలు భారీగా పెరుగుతున్నాయి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ గుండెపోటుకు గురవుతున్నారు. అయితే గుండె కండరాల భాగానికి తగినంత రక్తం అందనప్పుడు గుండెపోటు వచ్చే ప్రమాదం ఉంది. దీని చికిత్స ఎంత ఆలస్యమైతే గుండె కండరాలకు అంత నష్టం కలుగుతుంది. కరోనరీ ఆర్టరీ వ్యాధి గుండెపోటుకు ప్రధాన కారణంగా పరిగణిస్తారు. గుండెపోటుకు ముందు ఛాతీ నొప్పి వస్తుందని, జాగ్రత్తలు తీసుకోకపోతే ప్రాణం కూడా పోతుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఒక్కోసారి తీవ్ర పరిస్థితులు ఎదురవుతాయి. గుండెపోటు వచ్చే ముందు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. గుండెపోటు అత్యంత సాధారణ లక్షణాలలో ఛాతీ నొప్పి, ఛాతీలో మంట ఉంటుంది. ఇంకా ఇతర లక్షణాలు కూడా గుండెపోటును సూచిస్తాయి. కానీ వాటిని సరైన సమయంలో అర్థం చేసుకోకపోవడం వల్ల రోగి రిస్క్ జోన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అయితే ఛాతీ నొప్పి ఎల్లప్పుడూ గుండెపోటు కాదు. అయితే గుండెపోటు నొప్పిని ఎలా గుర్తించాలి? వైద్యుల సూచనల ప్రకారం ఛాతీ నొప్పి కండరాల నొప్పి కారణంగా కూడా వస్తుంది. కడుపు నొప్పి, అసిడిటీ, గాల్ బ్లాడర్లో రాళ్లు కూడా దీనికి కారణం కావచ్చు. గుండెపోటు నొప్పి అకస్మాత్తుగా వస్తుంది. రెండు మూడు నిమిషాల్లోనే వేగంగా పెరుగుతుంది. ఈ నొప్పి కుడి ఎడమ ఛాతీ మధ్యలో, దవడ లేదా ఎడమ చేతికి వ్యాపిస్తుంది. ఇది చాలా తీవ్రమైన నొప్పి. గుండెపోటు నొప్పి పది నిమిషాల కంటే ఎక్కువ ఉంటుంది. కానీ ఏదైనా ఇతర నొప్పి ఉంటే అది రెండు నుంచి ఐదు నిమిషాల్లోనే తగ్గుతుంది. గుండెపోటు కారణంగా ఛాతీలో స్థిరమైన నొప్పి ఉంటుంది. ఇది వాకింగ్ చేసేటప్పుడు బాగా పెరుగుతుంది. ఛాతీకి ఎడమ వైపున నొప్పి ఉండి భుజం లేదా చేతుల వరకు విస్తరించి ఉంటే అది గుండెపోటు కావచ్చు. నొప్పి ఛాతీ నుంచి మొదలై దవడల వరకు వస్తే అప్పుడు మీరు అప్రమత్తంగా ఉండాలి. కొన్నిసార్లు ఛాతీ నొప్పి మెడకు విస్తరించి పెరుగుతూనే ఉంటుంది. దానిని విస్మరించకూడదు. ఛాతీలో బిగుతుగా ఉండి బరువుగా అనిపించినట్లయితే అది గుండెపోటుకు సంకేతం కావచ్చు. ఇలాంటి ప్రదేశాల్లో నొప్పి ఉంటే వెంటనే వైద్యులను సంప్రదించాలి.